July ఇరవై శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. యెహోవా మందిరమందు ధర్మశాస్త్ర గ్రంథము నాకు దొరికెను. రాజుల రెండవ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మన బైబిల్ గ్రంథములో అరవై ఆరు పుస్తకాలున్నాయి. అవి దేవుని జ్ఞానం, సూచనలను వెల్లడిస్తాయి. ద్వితీయోపదేశకాండంతో సహా మనం వాటిని చదివినప్పుడు లేదా వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ మన మనస్సులను మార్చి మన మార్గములను సంస్కరిస్తాడు. ఈరోజు లేఖనం యొక్క జీవితాన్ని మార్చే కథలోనికి ప్రవేశించి ఒక జీవితకాలం పాటు అన్వేషించటానికి జ్ఞానాన్ని కనుగొనండి. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసిన ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.